తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
కొట్టించుకునే
నా పుట్టినల్లు బనవాసి. ఆయన పేరు ఈరేసు, నా పేరు పద్మావతి. తను డైలీ తాగొస్తుండే. తాగొస్తుంటే నన్ను అయినా భరించుకొని నన్ను అట్లే ఏకుంటే అట్లే పదహైదు సం పదహైదు సంవత్సరాలు నన్ను డైలీ తాక్కుంటూ వస్తుంటే నన్ను అయినా భరించుకొని, నన్ను తల్లిదండ్రులు లేరు నాకు. అన్న తమ్ముడు ఇద్దరు అక్కలు ఉండారు నాకు. ఆయన డైలీ తాగొచ్చినా నన్ను ఏమేం పట్టించుకుంటున్నలేదు. అయినా సరేలే ఆయనతోనే మేము మాట్లాడి ఈ పొద్దు మాట్లాడు రేపు మాట్లాడని నన్ను డైలీ అట్లే పని చేసుకుంటా చేనులు కట్టుకొచ్చేది, తాగి తోలుకొని వచ్చేది ఇంటికి. వాళ్ళు వచ్చారు వీళ్ళు వచ్చారు రా అని చేనులో పని కానీ చేపిస్తుండలేదు. మధ్యాహ్నం అప్పుడు వచ్చేది, తాగొచ్చేది, సుగ్గులు పోతే సుగ్గులు కాడ కుత్తుకాయ పట్టుకునేకి వచ్చేది. నేను చెప్తాను నేను బతికి నేను ఎవడొస్తాడో రాని ఎట్లు నోటుకొస్తే ఎట్లు తిడుతుంది సార్. ఎట్లు జరిగింటే తెలుసు సార్. నన్ను పుట్టినింటికి వచ్చింటే ఆయనతో భరించుకోలేక నాను పిల్లల్ని తోలుకొని ఫస్ట్ పుట్టినింటికి వచ్చింటే పుట్టినింటికి వచ్చింటే మరి పిల్లలు బట్టలు లేవని ఊరు కాడ వాళ్ళ తాతలు వచ్చి తోలుకొని వారు. తోలుకొని పోయినాక పిల్లల్ని ఏం చేసిండని నాకు తెలియదు. ఇంకా నాకు ఈ పొద్దు ఫోన్ చేశారు ఒకటి పరి ఇంక ప్రాణం పోయేదని.
కొట్టించుకునే.